ఒకప్పుడు పచ్చటి కొండల మధ్యలో ఉన్న ఓ శాంతమైన గ్రామంలో ఓ అద్భుతమైన వృక్షం ఉండేది. అది ఓ విల్లో చెట్టు. ఆ చెట్టు వెండి రంగు ఆకులు రాత్రి వెలుగులో మెరిసేవి అని గ్రామస్తులు చెప్తూ ఉండేవారు. ఈ చెట్టు మన భవిష్యత్తు చెప్తుంది, మనం నిజంగా వినగలిగితే. ఆ గ్రామంలో లీనా అనే మంచి మనసున్న చిన్న అమ్మాయి ఉండేది. ఆమె ధైర్యవంతురాలు, జాలిగల మరియు ఎప్పుడూ ఇతరులకు సహాయం చేసేది. ప్రతిరోజు సాయంత్రం లీనా ఆ విల్లో చెట్టు దగ్గర కూర్చుని తన రోజంతా ఏం జరిగిందో చెట్టుతో పంచుకునేది. ఒక రాత్రి నక్షత్రాలు మెరుస్తూ ఉండగా చెట్టు నిదానంగా చప్పుడిచ్చింది. లీనా, ప్రమాదం వస్తోంది. నది వర్షాలతో పొంగి గ్రామాన్ని ముంచేస్తుంది. అందరినీ హెచ్చరించు. లీనా భయపడినప్పటికీ చెట్టు మాటలపై విశ్వాసం వేసింది. వెంటనే గ్రామానికి వెళ్లి అందరినీ హెచ్చరించింది. కాని ఎవరూ నమ్మలేదు. ఇది చిన్న పిల్లల ఊహలు అని నవ్వారు. కాని లీనా పట్టుదల వదలలేదు. ఆమె ఖాళీగా ఉండకుండా ప్యాకెట్లు, జంతువులను ఎత్తుకు ప్రాంతాలకు తరలించడం మొదలుపెట్టింది. అప్పటి రాత్రే భారీ వర్షం పడింది. చెట్టు చెప్పినట్లుగానే నది పొంగిపోయింది. కాని లీనాతో పాటు ఆమె చేసిన ఏర్పాట్ల వలన గ్రామం దెబ్బతినలేదు. మరుసటి రోజు గ్రామస్తులు లీనా ధైర్యానికి నమస్కరించారు. ఆమె కూర్చున్న చెట్టు వద్ద ఓ చిన్న బెంచ్ నిర్మించారు. దానికి రక్షకురాలి స్థానం అని పేరు పెట్టారు. ఆ తర్వాత పిల్లలు అక్కడ కూర్చుని చెట్టు నుండి జ్ఞానం నేర్చుకోవడం మొదలుపెట్టారు. నీతి: మనం చెప్పే సత్యం ఎవరూ వినకపోయినా మన మనసు చెప్పినదాన్ని నమ్మాలి. ధైర్యం మరియు మంచితనంతో చరిత్ర మార్చవచ్చు.